Welcome to G T S news. నేను స్వాతి. ప్రస్తుతం మనం మహేశ్వరం నియోజకవర్గంలోని లేమూరు గ్రామ పంచాయతీకి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఎలుక మేఘనాథ్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఏ రకంగా జరుగుతుంది, ప్రజల మద్దతు ఏ రకంగా ఉంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఆ, బాగున్నాను.
ఓకే
ఆ, క్యాంపెయినింగ్ అయితే చాలా బాగుంది. ప్రజల మద్దతు కూడా చాలా బాగుంది. ఆ, గతంలో మేడం గారు చేసినటువంటి అభివృద్ధి కానివ్వండి, ఇప్- ఆ, ఇప్పుడున్న జరుగుతున్న అభివృద్ధి కానివ్వండి చాలా బాగుంది. అంటే ఈ, మేడం గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధిని బాగా ప్రజలు బాగా ఆకర్షితులు అవుతున్నారు. చాలా పెద్ద ఎత్తున కూడా ప్రజల నుంచి స్వాగతం లభిస్తుంది. తప్పకుండా వాళ్ళను మీరు ఉండాలి అని వాళ్ళ నుంచే వాయిస్ వస్తుంది. ఆ వాయిస్ నేను తీసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఓకే సార్, ముఖ్యంగా ప్రధానంగా లేమూరు గ్రామ పంచాయతీకి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నాయి? మీరు గెలిచిన తర్వాత ఫస్ట్ మొదటగా ఈ సమస్యని నేను సాల్వ్ చేస్తా అనే సమస్యలు ఏమైనా ఉన్నాయా మేజర్ గా?
మా దగ్గర కొంచెం సమస్యలు అంటే పెద్దగా దాదాపు మేడం గారు ఉన్న ఆధ్వర్యంలో సమస్యలన్నీ పూర్తిగా ఉన్- ఆ, తొలగిపోయాయి. చాలా చిన్న చిన్న సమస్యలు అంటే వాటర్ సమస్య, చిన్న చిన్న గల్లీలలో కొంచెం కొంచెం వాటర్ సమస్య ఉంది, కొంచెం వీధి లైట్ల సమస్య ఉంది.
ఓకే
ఇక మిగతా చిన్న సమస్యలు అంటే కొంచెం సీసీ రోడ్ల సమస్యలు ఉన్నాయి. అవి కూడా పూర్తి చేసుకోవచ్చు. ఎందుకంటే దాదాపు మేము eighty percent ninety percent complete చేయడం జరిగింది. సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, ఆ, చిన్న చిన్న సమస్యలు అవి.
ఓకే
అవి గ్రామ పంచాయతీ నిధులతోటి కూడా చేసుకోవచ్చు. అది చాలా ఈజీ పనే. మేడం గారు కూడా తోని సహకారం కూడా మేము తీసుకుంటాం. మాకు కూడా కంపల్సరీ మేడం గారి సహకారం పూర్తిగా ఉంటుంది. దాంతో మేము ఇంకా ఎక్కువ అభివృద్ధి చేయాలనే ఆశయంతో మేము ముందున్నాం.
ఓకే సార్, అంటే ముఖ్యంగా ఈ మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో తీసుకుంటే అన్నిటికంటే భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి సబితా ఇంద్రారెడ్డి, అలాగే మన ఆ, అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఎట్లా ఉండబోతుంది ఈ ఏరియాలో?
ఏరియాలో అంటే ఏరియా అని కాదు, మా గ్రామానికి చూసుకుంటే మాత్రం ఫస్ట్ క్యాండిడేట్ క్యాండిడేట్ను తీసుకుంటారు. సరే, వే- వీళ్ళు వీళ్ళు గతంలో ఏ ఎట్లాంటి అభివృద్ధిలో ఉన్నారు, గ్రామంలో ఉన్నారా లేదా, ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, ప్రజాసేవలో ఉన్నారా లేదా అనేది తీసుకుంటారు. ఆ, అంటే రాష్ట్ర ప్రభుత్వంలో వేరే ఉండొచ్చు, కానీ గ్రామీణ వాతావరణానికి సంబంధించినంత వరకు వ్యక్తిని కంపేర్ చేసుకుంటారు తప్ప రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని కంపేర్ చేసుకొని చేసే ఎలక్షన్స్ అయితే కావు ఇవి.
ఓకే, లేమూరు గ్రామ పంచాయతీకి సంబంధించి పోటీలో చాలా మంది ఉన్నట్టు తెలుస్తుంది. మీ పోటీ మీ మీరు జనాల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క రెస్పాండ్ కానీ వాళ్ళ యొక్క రిసీవ్ కానీ ఏ రకంగా ఉంది?
చాలా బాగుందని. అంటే వాళ్ళకి నేను గతంలో చేసిన ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ఆ గతంలో రెండు వేల ఆరులో కూడా సర్పంచ్గా పోటీ చేశాను, ఓడిపోయాను. రెండు వేల పద్నాలుగులో కూడా నేను కాంగ్రెస్ ప్ర- కాంగ్రెస్ నుంచి ఎంపీటీసీగా పోటీ చేశాను. కానీ నాకు రెబల్ అభ్యర్థుల వల్ల రే- ఇద్దరు అంటే నాకు అపోజిషన్లో ఇద్దరు రెబల్ అభ్యర్థులు, నా అభ్యర్థుల వల్ల నేను అరవై ఒకటితో ఓడిపోవడం జరిగింది.
ఓకే
ఇదంతా నేను ప్ర- గ్రామంలో ఉండి అంటే ఓడిపోయినా కానీ వెనకకి వెళ్లకుండా ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు పోతున్న సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా నువ్వే ఉండాలి అని చాలా పెద్ద ఎత్తున స్వాగతం. అంటే అంత పెద్ద ఎత్తున రెస్పాన్స్ ఉంటుంది. మీ రిజల్ట్స్లో కూడా చాలా మంచి రిజల్ట్స్ వస్తుంది, మీరు కూడా గ్రహించవచ్చు. ఇప్పుడు నేను అన్నమాటని కాదు, ఇంకొక ఏడు రోజులలో మీకు కూడా అర్థమవుతుంది. అంటే ఇంత ఏ విధమైన రిజల్ట్ వచ్చింది అంటే కూడా దీన్ని మీరు ఈ విషయాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకుంటారు.
ఓకే, ఆల్రెడీ మీరు టూ టైమ్స్ పోటీ చేశానంటున్నారు. టూ టైమ్స్ కూడా తక్కువ ఓట్ల మెజార్టీతో ఓడిపోవడం జరిగింది.
అవును అవును.
ప్రస్తుతం మీకు ఈ విలేజ్ లో అసలు ఎట్లా ఉంటుంది, ఏంది వాళ్ళ యొక్క ఉనికి కూడా మీకు ఆల్రెడీ ఆల్మోస్ట్ తెలిసిపోతూ ఉంటుంది. ఈసారి మరి మెజార్టీతో గెలుస్తా అనుకుంటున్నారా, ఎట్లా అనుకుంటున్నారు?
నేను అంటే దాదాపు మంచి మెజారిటీతో గెలుస్తా అనే నమ్మకం నాలో ఉంది. నాకు ప్రజల అభిమానం కూడా అదే విధంగా ఉంది. ఆ అభిమానంతో తప్పకుండా నాకు గ్రామంలో ఉన్న ప్రతి చిన్న సమస్య, ప్రతి ఇల్లు, ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్కరు కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. వాళ్ళకు నాకు మంచి పార్టీలకు అతీతంగా, అంటే పార్టీలే గ్రామంలో పార్టీలే అని కాదు ముఖ్యం, పార్టీలకు అతీతంగా కూడా నాకు సహకరించే వాళ్ళు ఉన్నారు. అంటే మన మనం చేసినటువంటి అభివృద్ధి అంటే నేనని నా సొంతంగానే కాకుండా కానీ గ్రామంలో ఉండి ఎలాంటి సమస్యనైనా ముందుకు తీసుకెళ్ళి సాల్వ్ చేయడం అనేది అది నాకు ఈరోజు బాగా కలిసి వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఓకే సార్, ముఖ్యంగా మన ఏరియాలో మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో కనుక చూసుకుంటే ఇప్పుడు ఇప్పుడు మాత్రం సబితా ఇంద్రారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఒకవేళ ప్రజలకు ఒకవేళ నెగిటివ్ గా అవగాహన కల్పించినప్పటికీ కూడా, అంటే ప్రజాప్రభుత్వం ఉంది, లేకపోతే వాళ్ళకే ఓటేయాలి, వాళ్ళకే ఓటేస్తే ఫండ్స్ తీసుకొస్తారు అనే ఒక నినాదం మాత్రం ఎక్కడైనా వినిపిస్తూ ఉంది. ఇక్కడ మాత్రం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు కాబట్టి మీకు ఇది నిజంగా ప్లస్ పాయింట్ అవుతుండొచ్చు. మరి ఏం చెప్తారు ప్రజలకు మీరు ఫైనల్ గా?
ఈరోజు ఆ ప్రభుత్వాన్ని అంటే ప్రభుత్వాన్ని ప్రభుత్వం చేసినటువంటి గతంలో ఇరవై రెండు నెలల నుంచి ప్రభుత్వం ఉన్న ప్రభుత్వం ఈరోజు ప్రజల్లో ఏ విధంగా ఉందని ప్రజలు ప్రజలకు తెలుసు.
ప్రజాప్రభుత్వం విఫలమైంది.
అది నేను ప్రభుత్వాన్ని విమర్శించాల్సిన అవసరం లేకున్నా కానీ ప్రజలకు తెలుసు. ఆ ఆ నిర్ణయమే ఇక్కడ వస్తుంది. అంటే ఆ వ్యతిరేకత మాకు పనిచేస్తుంది. వాళ్ళు ఎన్ని చెప్పినా కానీ, కల్లి కబుర్లు కబుర్లు చెప్పినా కానీ, ఇందిరమ్మ ఇల్లు అన్నా కానీ, పెన్షన్ అన్నా కానీ, ఇవన్నీ ఏ విధంగా అంటే ఏ ప్రభుత్వాలు ఉన్నా కానీ ప్రజా సంక్షేమం ముంగల్కి వెళ్తుంది అనేది ప్రజలు గ్రహిస్తున్నారు. అసలు అంటే రూలింగ్ ప్రభుత్వం ఉంటేనే నిధులు వస్తాయి అనేది కాకుండా కూడా ప్రజలకు తెలుసు. ఇలా బీజేపీ ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు, బీఆర్ఎస్ ఉండొచ్చు, విలేజ్లలో సర్పంచ్లు అవుతారు, వాళ్ళకో రూలు వీళ్ళకో రూలు, వాళ్ళకో జీవో వీళ్ళకో జీవో ఉండదు. ప్రజలకు అంతా తెలుసు. ఈరోజు చైతన్యవంతమైనటువంటి ప్రజలు ఉన్నారు. మనం ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనరేషన్లో ఉన్నాం. ఏదో ఇరవై ఐదేళ్ల కింద ఉన్నామంటే చెప్తే నమ్మిరు కానీ ఇప్పుడు నమ్మే పరిస్థితులు అయితే లేరు.
ఓకే, మొత్తంగా లేమూరు గ్రామ పంచాయతీకి సంబంధించి ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, మీకు ఎన్ని ఓట్ల మెజార్టీతో మీరు గెలిచే అవకాశాలు ఉన్నాయి అనుకుంటున్నారు?
ఆ లేమూరు గ్రామంలో ఇప్పుడు మూడు వేల మూడు వందల చిల్లర ఓట్లు ఉన్నాయి. పది వార్డులు ఉన్నాయి. ఒక వార్డుకు మూడు వందల ముప్పై నుంచి మూడు వందల ఇరవై ఓట్లు ఉన్నాయి. దాదాపు మాకు మూడు వేల ఓట్లు రెండు వేల ఎనిమిది వందల వరకు పోల్ అవుతాయి. అంటే ninety percent ninety five percent poll అవుతాయి. దాంట్లో మాకు మంచి మెజార్టీ, అంటే మీరు మీరు నేను నోటితో చెప్పకూడదు, మీరు రిజల్ట్ తర్వాత మీకు తెలుస్తుంది మా మా మెజార్టీ.
చెప్పండి, పర్లేదు, కూడా తెలియాలి కదా.
తప్పకుండా ఆ రిజల్ట్ అంటే ఇప్పుడు చెప్పి గుండా కూడా చెప్తున్నాను, అంటే అంత పెద్ద మెజార్టీ ఉంటుంది. ఆ మెజార్టీని మీరు మండల్ లెవెల్లో కానీ జిల్లా లెవెల్లో కానీ బేరేజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఫైనల్ గా లేమూరు గ్రామ పంచాయతీ ప్రజలకు మీరు ఏం రిక్వెస్ట్ చేస్తారు?
ఏమండి,
ఫైనల్ గా మీరు లేమూరు గ్రామ పంచాయతీ ప్రజలకు ఏం రిక్వెస్ట్ చేస్తారు?
ఈ రోజు లేమూరు గ్రామ ప్రజలకు నేను ఒకటే విన్నపం ఏమిటంటే, ఈరోజు నలుగురు అభ్యర్థులు ఉన్నారు. నలుగురు నలుగురు అభ్యర్థులు ప్రతి ఒక్కరిని ముంగల ఫొటోస్ పెట్టుకొని ఎవరు ఊరికి ప్రజాసేవ చేస్తారు అని గ్రహించి ఆ విలువైన ఓటును చేసేవారికి ఓటు వేయమంటున్నాను. అదొకటి. నేను ఇలా అంటే ఉన్న నలుగురు గురించి అయితే విలేజ్ అతలే అందరు గ్రామానికి సంబంధించిన వ్యక్తులే కనుక ప్రతి ఒక్కరికి వాళ్ళ గురించి అవగాహన ఉంటుంది.
గ్రామానికి సంబంధించి
మేఘమైంది ఇంకా అవతలేందని మీకు మీకు నచ్చిన వ్యక్తికి ఓటేయమని కూడా చెప్తున్నాను.
మీ గుర్తు కూడా చెప్పండి.
నాది ఉంగరం గుర్తు. పోలింగ్ తేదీ పదిహేడు తారీఖు డిసెంబర్ నెల ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు పోలింగ్ ఉంటుంది. దాన్ని కూడా మేము అంత సమయం అంటే అందరికి కూడా అవగాహన కల్పిస్తున్నాం.
Okay okay, thank you.
Thank you.
జై మేఘమన, జై మేఘమన.
చెప్ అనండి.
మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు. జై మేఘమన, జై మేఘమన, జై మేఘమన, జై మేఘమన.
నమస్తే నా గ్రామ ప్రజలకు. నా పేరు డప్పు మహేందర్, మాది లేమూరు గ్రామం.
గట్టి మాట్లాడు.
నేను గ్రామ యువకుని లెక్క ప్రతి ఒక్క సమస్యను ఎదిరించి ఈ గ్రామంలో పెద్ద మనుషులు ఇంతవరకు ఎంతమంది ఉన్నారో వాళ్ళకు ప్రశ్నించి మరి వాళ్ళకు చూపించేవాడిని. వీడియో వీడియో తీసి ఫోటోలు తీసి వాళ్ళకు పెట్టేవాడిని. ఈ సమస్య ఏడుంది, ఈ సమస్య ఏడుందని. ఎవరు తీర్చలేదు, ఎందుకంటే రెండు సంవత్సరాల దాకా సర్పంచ్ లేడు కాబట్టి ఎవరు తీర్చలేదు మేడం. మేము ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వచ్చినాయి, సంతోషం ఉంది మాకు. మా గ్రామానికి ప్రతి ఒక్క సమస్యను నెరవేర్చుకోనికే మాకు మార్గం ఎవరంటే ఎలుక మేఘనాథ్ రెడ్డి. ఎందుకంటే ఆయన పదవులు లేకున్నా మా బీఆర్ఎస్ పార్టీ నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నా కానీ ఆయన అక్కడ నిధులు ఇక్కడ నిధులు కానీ ఆయన సొంత డబ్బులు కానీ మా ఊరుకు అక్కడక్కడ నా పేద ప్రజలకు వాళ్ళ బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయాలు చేస్తూ వాళ్ళని ఆదుకున్నాడు. ఆపదలో ఒక ఐదు వందలు ఇస్తేనే దేవుడు అంటాం మనం, వంద రూపాయలు ఇచ్చినా దేవుడు అంటాం, తీసుకుపోయి దగ్గర దింపినా దేవుడు అంటాం. అలాంటి వాళ్ళకు మంచి ఆర్థిక సాయం చేసి వాళ్ళను బయట వేసినటువంటి వ్యక్తి మేఘనాథ్ రెడ్డి. ఆ ఈ నలుగురు సభ్య అభ్యర్థులల్లా మేఘనాథ్ రెడ్డి నాకు కరెక్ట్ అనుకుని నేను సర్పంచ్ పోటీలా ఆయనకు సపోర్ట్ చేస్తున్నాను.
ఓకే,
ప్రతి ఒక్క లేమూరు యువకులు, పెద్ద మనుషులు, లేనోళ్ళు ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు గమనించాలి. లేనోడు లేనోడు అని పోతే ఊరు లేనిది అవుతుంది. ప్రతి ఒక్కటి మీడియా తరఫున జిఎస్టి GTS news తరపున నేను ఒకటే మాట చెప్తున్నా, లేనోడు లేనోడు పోతే ఊరే లేకుండా పోతుంది.
టీటీఎస్
ప్రతి ఒక్కరు గమనించాలి. మన లేమూరు గ్రామ గ్రామం గ్రూప్లో ఖచ్చితంగా ఈ వీడియో పెట్టాలి. నాకు సెండ్ చేయని నేను పెడతా. ప్రతి ఒక్క యువకునికి, ప్రతి ఒక్క పెద్ద మనిషికి నా వీడియో చూపిస్తా. లేనోడు లేనోడు అన అననే వద్దు. ఉన్నవాడిని, మన ప్రజలకు సమస్యలు తెలిసిన వాడిని ఎన్నుకుందాం. భారీ మెజార్టీ తోటి మేఘనాథ్ రెడ్డిని గెలిపించుకుందామని నేను కట్టుదలతోటి నేను ఇప్పటికీ పదిహేను రోజుల సంది ఆయనకు నేను స్పెండ్ చేసి పనిచేస్తున్నాను. ఆయన గెలిపే నా లక్ష్యం. ఆయన గెలుపు కోసమే నేను ఇప్పుడు ఈ ఎలక్షన్లో నిలబడతాను.
జరగబోయే ఎలక్షన్లో మేడం, నేను కూడా ఎనిమిదవ వార్డు నుంచి వార్డు మెంబర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాది గౌను గుర్తు. అలాగే నేను బరిలో ఉన్న నాకు నాకు సపోర్ట్ చేసే సర్పంచ్ క్యాండిడేట్ ఎలుక మేఘనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను పనిచేస్తున్నాను. ఎలుక మేఘనాథ్ రెడ్డి గారి ఉంగరం గుర్తు బంపర్ మెజారిటీతో గెలవాలని మా గ్రామ ప్రజల తరపున, మా కార్యకర్తల తరపున నేను ఆశీర్వదిస్తున్నాను మేడం.
చెప్పండి, మీ పేరు?
నా పేరు చిన్నగల యాదగిరి.
ఎట్లా ఉందండి ఊర్లో ఎవరిని ఓటేసి గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
ఊళ్ళో ఇప్పటి వరకు చేసిన సర్పంచులందరూ కూడా ఊరుకు చేసే చేసేంత వరకు చేశారు. ఇంకా కొన్ని పనులు మిగిలిపోయినాయి కనుక ఇప్పుడున్న నలుగురు సర్పంచ్లలో జర కొంచెం యూత్ అబ్బాయి, కొంచెం ఆర్థికంగా డెవలప్ అయిన కుటుంబం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇవి ఇరవై సంవత్సరాల నుంచి ప్రతిసారి ఎంపీటీసీకి సర్పంచ్కి వచ్చి దగ్గర దాకా వచ్చి ఆగిపోయినటువంటి క్యాండిడేట్. ఈసారి మేము అందరం ఏమనుకుంటున్నాం అంటే ఆ మేఘనాథ్ రెడ్డి అనే క్యాండిడేట్ ఉంగరం గుర్తు ఓటు వేసి గెలిపిస్తే ముందు డెవలప్ అవుద్ది అని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇంకా పోతే మరి ఎమ్మెల్యే గారు కూడా మాకు మూడు సంవత్సరాల వరకు మాకు ఖచ్చితంగా టీడీ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉంటుంది కాబట్టి ఆమె ఆమె వచ్చే నిధుల నుంచి కూడా మాకు లేమూరుకు తీసుకొచ్చుకోనికి దమ్ముధైర్యం ఉన్న నాయకుడు మేఘనాథ్ రెడ్డి. ఆయన ద్వారా ఆయన ద్వారానే ఊరును డెవలప్ అవుతుందని చెప్పి ఆలోచిస్తూ మేమందరం ఆయనకు సపోర్ట్ చేస్తూ ఆయన గెలుపు కొరకు పదిహేడో తారీఖు నాడు బాగా మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఊరు యూత్ పిల్లలు కానీ ఊళ్ళో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు కానీ అందరం కూడా, అంటే ఈ ఎలక్షన్కు పార్టీలు పార్టీ అనే గుర్తు ఉండదు. రేపు ఎంపీటీసీకి జెడ్పీటీసీకి ఏ పార్టీకి ఆ పార్టీ గుర్తుంటుంది, కానీ Important candidate candidate important.
Candidate important.
ఇంట్లో ఎవరు క్యాండిడేట్ ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు నేను మేఘనాథ్ రెడ్డి ఎంబడి తిరుగుతున్నా, ఏ నేను మేఘనాథ్ రెడ్డి ఎంబడి కన్వేసింగ్ ఉంటున్నా కాబట్టి ఇప్పుడు నేనేమన్నా అంటే మేఘనాథ్ రెడ్డి ఇంపార్టెంట్ అనుకుంటా నేను.
అదే
అంటే వేరే అయితే నేను చెప్పలేను కదా.
అవును.
కాకపోతే అంటే ఇంతకుముందు నిలబడ్డ క్యాండిడేట్ల కన్నా కొంచెం ఈ మనిషి అందరితో కలిసిపోయి ఊళ్ళో డెవలప్మెంట్ గురించి ఆలోచించే వ్యక్తి కాబట్టి మేము అందరం ఆయనకు సపోర్ట్ చేస్తున్నాం మేడం. నా పేరు చిన్నగల యాదగిరి, ఎంఆర్పిఎస్ నేను అసలు యాక్చువల్గా.
Okay okay okay.
పర్లేదు.
ఓకే. ఆహ్, ఈసారి లేమూరు గ్రామం నుండి ఆహ్, నాన్న ఉ- ఆహ్, సర్పంచ్కి నిల్చుంటున్నారు, ఆహ్, అలుక మేఘనాథ్ రెడ్డి గారు. ఆహ్, ఈసారి నాన్నని మీ ఆశీర్వాదంతో, ఆహ్, మీ ఓ మీ ఓట్లతో ఉంగరంకి వేసి నాన్నని భారీ మెజారిటీతో గెలిపియండి. ఆహ్, మీరు ఆహ్, గెలిపించినాక మా మాట మా మాట ప్రకారం లేమూరిని చాలా డెవలప్ చేస్తాము. అండ్.
మేము మేఘనాథ్ రెడ్డి తరపున నిల్ నిల్ మాట్లాడుతున్నాము. మా బాబాయ్ ఇక్కడ సర్పంచ్ లాగా నిలబడ్డాడు. సో మీ అమూల్యమైన ఓటుని ఉంగరం గుర్తుకి వేయాల్సిందిగా కోరుతున్నాను. అండ్ ఇక్కడనే ఉంటాడు మా బాబాయ్, ఊర్లోనే ఉంటాడు ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఇన్ని ఇరవై ఏళ్ళ నుంచి సర్పంచ్ లెక్క నిలబ లేకపోయినా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేశారు ఊరి కోసము. మీరు సర్పంచ్ లెక్క ఎన్నుకుంటే ఇంకా చాలా చేస్తాడు. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. మీరు ఏ టైంలో కాల్ చేసి ఇది కావాలి మేఘమన్న అంటే ఖచ్చితంగా చేస్తాడు. మీరు మీ అమూల్యమైన ఓటుని ఉంగరానికి వేసి భారీ భారీ మెజారిటీతో మెజారిటీతో మేఘనాథ్ రెడ్డిని గెలుపొందించాల్సిందిగా కోరుతున్నాము.
Okay okay
Meghanath Reddy గారి తరపు నుంచి మాట్లాడుతున్నాం. వారు లేమూరు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. ఆ, వారికి ఉంగరం గుర్తు వచ్చింది. ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపియాలి. వారు ఇరవై ఏళ్ళ నుంచి ఊర్లోనే ఉంటూ అన్ని రోడ్లు కానీ, పెద్ద మనుషులకు సాయం కానీ అందరికీ చేస్తూ ఉన్నారు. ఇకపై గెలిచాక కూడా చేస్తారు. ఆయన గురించి ఈ గ్రామంలో ఎవరిని అడిగినా చెప్తారు. ఆయన చాలా మంచి వ్యక్తి. ఖచ్చితంగా ఆయన కోటేసి భారీ మెజారిటీతో గెలిపియండి.
okay very good.